దాదాపు 2004, 9, 14లో 3 సార్లు కంటిన్యూగా ఎమ్మెల్యే అయ్యి సింగిల్ ఇంజన్ గా పోవడం జరిగింది ఆదినారాయణ రెడ్డి గారు చిన్న ఆయన. కానీ ఈరోజు డబుల్ ఇంజన్ సర్కార్ రావాలంటే ఖచ్చితంగా మనం నరేంద్ర మోడీ గారిని, చంద్రబాబు నాయుడు గారిని ఇద్దరిని మనం ఆ పదవులలో ఒకరిని ముఖ్యమంత్రిగా, ఒకరిని ప్రధానమంత్రిగా చేసుకుంటేనే డబుల్ ఇంజన్ సర్కార్ వస్తుంది. సింగిల్ ఇంజన్ సర్కార్ వచ్చినప్పుడే మన రూపురేఖలు మార్చే దాంట్లో ఎంతైనా కృషి చేసి ఒక ప్రథమైన స్థానంలో పెట్టినాడు మన ఆంధ్రప్రదేశ్లో. ఈరోజు హాస్పిటల్ పరిస్థితి చూస్తే బ్రహ్మాండంగా మనకు తీర్చిదిద్దడం జరిగింది. దానికి కంటిన్యూగా ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు దానికి స్టేట్లో అవార్డు కూడా రావడం జరిగింది. అట్లానే పంచాయతీరాజ్ రోడ్లు చూస్తే బ్రహ్మాండంగా డెవలప్మెంట్ జరిగింది నియోజకవర్గంలో. సబ్ స్టేషన్ చూసినా బ్రహ్మాండంగా డెవలప్మెంట్ జరిగినాయి. గతంలో పోల్చుకుంటే ఈరోజు సబ్ స్టేషన్ సంఖ్య చాలా పెరిగింది. వేరే నియోజకవర్గాలతో పోల్చుకుంటే పట్టుబట్టి మనకు తక్కువ జనాభా ఉన్నా కూడా సబ్ స్టేషన్స్ ఏదో ఒక రకంగా దానికి పవర్ ఎక్కువ అవసరం ఉందని చెప్పి, లేదా తోటలు ఉన్నాయని చెప్పి, లేదంటే ఒక అటు సైడ్ పోటీకి పవర్ లోడ్ తక్కువ అవుతుందని చెప్పి లెటర్ మీద లెటర్లు పెట్టి అధికారుల మీద ఒత్తిడి తీసుకొని వచ్చి సబ్ స్టేషన్లు కూడా పెంచడం జరిగింది. ఈ విధంగా సబ్ స్టేషన్లు, రోడ్లు, ఈ విధంగా మనకు కావాల్సిన వాటర్ వ్యవస్థ, తాగునీటి వ్యవస్థ, ఎక్కడైనా డెవలప్మెంట్ జరగాలంటే ఖచ్చితంగా ఒక గేటెడ్ కమ్యూనిటీ మాదిరి జమ్మలమడుగు డెవలప్మెంట్ చేయడం జరిగింది. గేటెడ్ కమ్యూనిటీ అనే పదం ఎందుకు వాడుతున్నామంటే, గేటెడ్ కమ్యూనిటీలో ఇల్లు, తాగునీటి వ్యవస్థ, కరెంటు, రోడ్లు ప్రతి ఒక్కటి డెవలప్ అవుతున్నాయి. ఆ విధంగా ఎప్పుడైతే ఇవన్నీ మనం సమకూర్చినామో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఆటోమేటిక్ గా డెవలప్మెంట్ పెరుగుతుంది, ఆటోమేటిక్ గా జీవనశైలి పెరుగుతుంది అని ఒక దృఢమైన సంకల్పంతో పెద్దలు ఆదినారాయణ రెడ్డి గారు జమ్మలమడుగు నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకోవడం జరిగింది. కాబట్టి మనం సింగిల్ ఇంజన్ గా ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే ఈ విధంగా వెళ్ళినప్పుడు రేపు మనం ఎంపీగా రేపు మనం ఖచ్చితంగా గెలిచి మనకు కావాల్సిన నిధులు కానీ, మనకు కావాల్సిన ఏమైనా కేటాయింపులు కానీ, మనకు కావాల్సిన ఏమైనా కోరికలు ఉన్నా కూడా మీ అందరి తరఫున పార్లమెంట్ లో మీ అందరి గొంతుకైతానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.